బాధపడ్డా తప్పదు, ఎక్కడ లోపం జరిగింది. భగవంతుడు మిమ్మల్ని అలా నడిపించాలి అలాంటి లక్ష్యాలు ఉన్నప్పుడు. ఇక జీవితంలో జరిగిన నష్టాలకైనా, ఇబ్బందులకైనా, బాధలకైనా ఇలాంటి లక్ష్యాలు పెట్టుకున్న వాళ్ళకి ఎలాంటి అవగాహన వస్తుందంటే, లక్షల జన్మలు ఉంటున్నాయి, ప్రతి జన్మలో అవస్థలు ఉంటున్నాయి అనుకున్నప్పుడు పోన్లే ఈ ఒక్క జన్మ వచ్చినాయి ఏదో వచ్చినాయి, కానీ వాటి వలన లక్షల జన్మల్లో సాధించాల్సిన, మానవ జన్మలో సాధించాల్సిన సార్థకత, భగవంతుని పొందటము, ఆధ్యాత్మికత పెంచుకోవటము, అవగాహన పెంచుకోవటము, కోరికలు లేకపోవటము, ఉన్నా సరే ఫలితాలు ఆశించకుండా భగవంతుడికి వదిలిపెట్టడము, ఇంత మార్పు రావాలి కదా ఇన్ని లక్షల జన్మల్లో. ఇన్ని లక్షల జన్మల్లో మీరు ఎంతో కొంత సాధన చేస్తేనే ఈ జన్మలో అలా తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాలు చేశారు కదా, చేసినా మళ్ళీ వెనక్కి వెళ్తే ఎట్లా అనేదాన్ని అర్థం చేసుకోవాలి.